అయితే నిత్య జీవితంలో అద్దం అనేది చాలా ముఖ్యమైనది. ఏ మాత్రము పెళ్ళిళ్ళకు పేరెంటాలు కానీ మనము నిత్య జీవితంలో బయటికి వెళ్ళే ముందు తల దూకోవడం, ముఖం చూసుకోవడం, డ్రెస్సులు ధరించినప్పుడు అద్దాలను చూసుకోవడం అనేది సాధారణంగా చేస్తుంటాం. మరి అద్దం అనేది మనకు నిత్య జీవితంలో చాలా కీ రోల్ ప్లే చేస్తుంది. ఆ అద్దంను కూడాను ఇంట్లో ఏ దిశగా పెట్టుకోవాలనేది చాలామంది అనేక రకాలుగా ప్రశ్నలు వేస్తున్నారు. సో అద్దం వల్ల దిశలో మార్పు జరిగితే ఏ రకమైన నష్టం వస్తుంది, ఎక్కడ అద్దం పెడితే లాభం జరుగుతుంది అనే దానికి సమాధానం చెప్పండి.
అయితే ఏదవుతుందో మన పూర్వం ఏదవుతుందో ఈ యొక్క అద్దానికి ఏదవుతుందో పాదరసంతో నిర్మించడం జరుగుద్ది అద్దాన్ని. ఈ యొక్క పాదరసం ఏదవుతుందో లక్ష్మీ సమానురాలుగా భావిస్తారు. కానీ ఈ అద్దం ఏదవుతుందో పెళ్లి సంస్కారాలు పెళ్ళిళ్ళల్లో కూడా అద్దం కూడా మీరు ఆ పిల్లతో పాటు పంపించడం కూడా జరుగుతుంటుంది. అద్దము కంపల్సరిగా ఎంత పేదవాడైనా సరే అతను మంచాలు కుంచాలు పాత్రలు ఇవ్వకపోయినా కూడా కనీసం అద్దం ఇచ్చి పంపిస్తాడు. ఆ యొక్క ఆనవాయితీ మన యొక్క సనాతన హైందవ ధర్మంలో జరుగుతుంది. అలాంటి అద్దాన్ని ఏదవుతుందో మీరు ఉత్తరముఖముగా ఉత్తరముఖంగాను అద్దం పెట్టుకోవచ్చు గృహంలోను. తర్వాత తూర్పు ముఖంగా ఈ యొక్క గుమ్మాన్ని మీరు పెట్టుకోవడం మంచిది, శుభదాయకము. అయితే ఏదవుతుందో ఈ గృహానికి ఏదవుతుందో లోపలికి వచ్చేటప్పుడుగా ద్వారం నుండి గనక దీనికి ఎదురుగా గనక అద్దం అనేది ఎలాంటి పరిస్థితుల్లో కూడా పెట్టకూడదు. అలాంటి పెట్టినట్టయితే మీ గృహంలో ప్రవేశిస్తున్నప్పుడు మీరు మీరుగా నెగిటివ్ ఎనర్జీ పాస్ అయ్యి ఏదవుతుందో అశుభదాయకంగాను అనేకమైనటువంటి ఏమవుతున్నాయో కష్టాలు జరిగే అవకాశం ఉంటుంది. అందుకే ఏదవుతుందో పడమ తూర్పు గుమ్మంలోను ఉత్తర గుమ్మానికి మళ్ళా దక్షిణ సైడ్ అద్దం పెట్టుకోకూడదు. అదేవిధంగా తూర్పు గుమ్మానికి పడమరగా పెట్టుకోకూడదు. దానికి ముఖ్యంగా ఏదవుతుందో ఆ ద్వారానికి ఎదురుగా పెట్టుకోవడానికి నిషిద్ధం అని చెప్పడం జరిగింది. కాబట్టి ఏదవుతుందో అద్దాలు ఏమవుతున్నాయో తూర్పు ఉత్తరాలు పెట్టుకోవాలని కూడా మన పూర్వీకులు చెప్పడం జరిగింది.
చివరికి ఒక చిన్న ప్రశ్న, చిన్న సమాధానంతో దాన్ని చెప్పుకోవచ్చు. సాధారణంగా ఈ యాంత్రికమైనటువంటి జీవితంలో అందరికీ స్థలం దొరకాలంటే చాలా కష్టమైనటువంటి రోజులు ఇవి. అలాంటి సందర్భంలో ప్రతి ఒక్కరూ అపార్ట్మెంట్లలో నివసించడానికి ఇష్టపడుతుంటారు. మరి ఈ అపార్ట్మెంట్లలో ఉండే వారికి అందరికీ vastu అనేది వారికి సిద్ధిస్తుందా, లేకపోతే వాస్తు వాళ్ళకు కూడా పాటించాల్సిందేనా, లేకపోతే ఏంటి? దాని గురించి షార్ట్లో సమాధానం చెప్పండి.
అయితే మీరు ఏదవుతుందో ఒక గృహంలో కనుక ఇంటి విడిగా కనుక తన సొంత గృహం కనుక కట్టుకున్నట్టయితే ఆ గృహానికి ఏదవుతుందో వాస్తు వర్తిస్తుందని అనుకుంటున్నారు. అలా కాకుండా గృహ సముదాయము కనుక ఇది కనుక వెయ్యి గజాలు ఉంటే దీంట్లో ఏదవుతుందో మూడు వందలు కనుక అపార్ట్మెంట్లు ఉన్నట్టయితే మూడు వందల గృహాలు ఉన్నట్టు లెక్క తీసుకోవాలి మనం. ఒక ఇండివిజువల్ ప్లాట్లో ఒక గృహం ఉంటుంది, లేకపోతే రెండు మూడు ఫ్లోర్స్ ఉంటాయి. కాబట్టి అదేవిధంగా అపార్ట్మెంట్లోనూ నాలుగు వందలు ఐదు వందలు కూడా వెయ్యి గజాల్లోనూ ఎకరంలోనూ ఉంటుంది. వాళ్ళందరూ కూడా ఈ గృహ యజమానుల కిందకి లెక్క వస్తారు. అయితే అంతస్తుల మీద అంతస్తులు అంతస్తుల మీద అంతస్తులు కడుతుంటారు. కట్టినా కూడా ఆ యజమానులు గృహ అదవుతుందో లెక్కే వస్తుంది. కాబట్టి వాళ్ళకు కూడా ఈ యొక్క వాస్తు ప్రకారంగా నిర్మించుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. చాలామంది ఏదవుతుందో అపార్ట్మెంట్లు పెద్ద పెద్ద మోడీ అపార్ట్మెంట్ కానీ ఇంకేదైనా అపార్ట్మెంట్లు కానీ వాళ్ళు ఏం చేస్తారంటే ఆర్కిటెక్చర్ దగ్గరికి వెళ్తారు. అయ్యా ఆర్కిటెక్చర్ గారు, మంచి మేము ఐదు వేల గజాల్లోనూ దాదాపు నాలుగు వేల గృహాలు కట్టాలనుకుంటున్నాము, అపార్ట్మెంట్ కట్టాలనుకుంటున్నాము, దానికి తగ్గట్టుగా మీరు ప్లాన్ చేసి ఇవ్వండి అంటారు. ఆ ప్లాన్ వేసినాక మాలాంటి వాస్తు పండితుడి దగ్గరికి వస్తాడు. అయ్యా మేము ఈ యొక్క కట్టుకున్న అపార్ట్మెంట్లు ఏమవుతున్నాయో మాకు తొందరగా సేల్ అవ్వాలి, ఎందుకంటే వచ్చిన వాళ్ళు వాస్తు ప్రకారంగా ఫస్ట్ రావటంతోనే విశాలంగా ఉందా, బెడ్రూములు విశాలంగా ఉన్నాయా, అన్నీ విశాలంగా ఉన్నాయా, అనుకూలంగా ఉన్నాయా, సదుపాయంగా ఉన్నాయా చూస్తాడు. చూసినాక తర్వాత ఆ యజమాని ఏం చేస్తాడంటే వాస్తు సరిగ్గా ఉందా లేదా అని చూపించుకుంటారు. అదే మన ముస్లిమ్స్ క్రిస్టియన్స్ చూపించుకోవడం పొరపాటు. మీరు వాళ్ళు కూడా వాస్తు ప్రకారంగా ఉన్నదా లేదా ఏమా నేను అడిగాను ఒక ఒక ముస్లిం ఆయన సోదరుణ్ణి, మీకెందుకే వాస్తు వాస్తు నమ్మరు కదా అని అడిగాడు. బాబు నేను ఇక్కడ ఉండను, నా ఇల్లు ఎక్కడో ఉంది, మైదీపట్నం ఉంది, మరి నేను ఇక్కడ ఇల్లు కొంటున్నాను అపార్ట్మెంటు, ఈ అపార్ట్మెంట్కి నేను రా ఉండను, ఎవరికైనా సరే భవిష్యత్తులో ఏదవుతుందో దీన్ని అద్దెకివ్వాల్సి వస్తుంది. అలాంటిది మా ముస్లిం వాళ్ళు రారు కాబట్టి ఏ హిందూస్ వస్తారు కాబట్టి ఇది వాస్తు ప్రకారంగా ఉందా లేదా అని చూపించుకుంటారు ముస్లిమ్స్ నన్ను తీసుకుని వెళ్ళి. తర్వాత ఇంకో విధంగా ఏదవుతుందో ముస్లిం సోదరుని అడిగాను, బాబు మరి ఓకే ఉన్నంత రెంట్ అంటున్నావు, వాడు హిందువులు వస్తాడు అంటున్నావు, వాడు వాస్తు వస్తాడు అంటున్నావు, సపోజ్ కనుక నువ్వే ఉంటావు, నువ్వే ఉంటావు ఆ ఇంట్లోను, మరి నీకెందుకే ఆ వాస్తు అంటే, లే లే రేపొద్దుననే మనిషి ఏదవుతుందో కొద్ది కాలం పోతాడు, నా తదనంతరం ఏదవుతుందో ముస్లిమే కొనాలని లేదు కదా సార్, రేపొద్దు హిందూ వాస్తుశాస్త్రం నమ్మిన వారు ఎవరైనా అవ్వచ్చు, వాళ్ళు ఎవరవుతున్నారో ఈ యొక్క గృహాన్ని కొనాలంటే నేను నమ్మాలి కాబట్టి వాస్తు ప్రకారంగా ఉండాలి కాబట్టి ఆ వాస్తు ప్రకారంగా ఉండాలి కాబట్టి మేము ఇది మీ దగ్గరికి వచ్చాను, కన్సల్ట్ అయ్యాను. ఇంత లోగుట్టు పరిమాణం ఉందని నాకు తెలియలేదురా బాబు, నేను ముస్లిము నేను హిందూ అని అనుకుంటున్నాను అని చెప్పడం జరిగింది. క్రిస్టియన్స్ అయితే చాలామంది ఎదుగుతున్నారు, చాలా కస్టమర్స్ వచ్చారు, వాళ్ళు కూడా నాతో చూపించుకోవడం జరిగింది. కానీ హిందువులకి ముస్లిమ్స్కి క్రిస్టియన్ తేడా అయిందని చాలామంది డౌట్ వస్తుంది. ఓకే, హిందువు కనుక వాస్తు చూపించుకుంటే అతనికి మంచి నచ్చితే ఇంకో పది మంది చెప్తాడు. ఒక ముస్లిం కానీ క్రిస్టియన్ కానీ తాను చూపించుకుంటే తన వరకే సంతోషపడతాడు, ఆనందం పొందుతాడు, నాకు ఇవ్వాల్సిన ఫీజు ఇచ్చేస్తాడు. కానీ పక్కోడు చెప్పడం అంతే తేడా తప్ప. కానీ హిందువులు నమ్ముతారు, క్రిస్టియన్ నమ్ముతారు, ముస్లిమ్స్ నమ్ముతారు.
ఇది సంగతి. వీధి పోట్లలో మిగిలినటువంటి భాగాన్ని మీకు అందరికీ అందించాను. సో ఎన్నో ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి మా ఛానల్ సబ్స్క్రైబర్స్కి, వీక్షకులకు అందరికీ ఇంకో మంచి అవకాశం. అయితే ఈ రోజుతోటి మీరు అడిగినటువంటి ప్రశ్నలను మీ ద్వారా నేను ఇక్కడ మీ సమస్యల్ని అడిగి ఇక్కడ నివృత్తి చేసే ప్రయత్నం చేశాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఆ తర్వాత మీ అభిప్రాయాలను కింద ఉన్నటువంటి కామెంట్ బాక్స్ లోపల క్లిక్ చేసి కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. ఈ ఛానల్ మరింత వేగంగా ముందుకు పోవడానికని మరిన్ని విలువైనటువంటి వీడియోలను మీకు అందించడానికి కృషి చేస్తాం. Thank you.